హలో అండి, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో అక్షయ తృతీయకు ఏర్పాటు చేసుకునే ధనలక్ష్మి కుంచాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోతో షేర్ చేస్తానండి. అలాగే ఈ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకునే ముందు మనం పాటించవలసిన కొన్ని నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం కనుక చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా dhanalakshmikuncham, దీనినే kuberakuncham అని కూడా అంటారండి. అంటే బియ్యాన్ని కొలవటానికి ఉపయోగించే ఒక పరికరం అన్నమాట. ముఖ్యంగా కుంచంలో ఇలా బియ్యం కానీ ధాన్యం కానీ కొలవటం వల్ల ఎప్పుడూ కూడా నిండుగా కొలుస్తూ ఉంటారు కాబట్టి అలా ఎప్పుడు కొలిసిన ఎప్పుడు కొలిచిన ధాన్యాలు నిండుగా ఉంటాయని నమ్మేవాళ్ళు. అలాగే అక్షయ తృతీయ రోజుల్లో మనము ఈ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటామండి. దీన్ని kuberakuncham అని కూడా అంటారండి. అయితే ఇది ఒక గ్లాస్ ఆకారాన్ని అయితే కలిగి ఉంటది. ముఖ్యంగా ఇది రాగిలోను, ఇత్తడిలోను, వెండిలోను దొరుకుతూ ఉంటదండి. ముఖ్యంగా ఈ ధనలక్ష్మి కుంచానికి లేదా కుబేర కుంచానికి శంకుచక్ర నామాలు అయితే ఉంటాయండి. ఒకవేళ మన దగ్గర dhanalakshmikuncham అనేది లేదు, మనం ఈ అక్షయ తృతీయకి dhanalakshmikuncham పెట్టుకోవాలి ప్రతినిత్యం ఇంట్లో అని అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన సైజులో వెండిలో కానీ, రాగిలో కానీ, ఇత్తడిలో కానీ ఒక గ్లాస్ అయితే తీసుకోవాలండి. దాని మీద ముఖ్యంగా మనము శంకుచక్ర నామాలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని ధనలక్ష్మి కుంచంగా అయితే ఉపయోగించుకోవచ్చండి. ఇవి కూడా కొనలేని వాళ్ళు, అంటే ఇవి కూడా కొంతమంది దగ్గర అవైలబుల్ ఉండవండి. అలా చేసే వాళ్ళు అలా ఉన్న వాళ్ళు ముఖ్యంగా మనం ఇంట్లో బియ్యాన్ని అయితే కొలుస్తూ ఉంటాం కదా, ఆ గ్లాసులో అయినా కూడా ఈ అక్షయ తృతీయ రోజున ధనలక్ష్మి కుంచంగా యూజ్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ ధనలక్ష్మి కుంచాన్ని డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టకూడదండి. కాబట్టి మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ని కూడా అలంకరించుకొని కాయిన్స్ అయితే పెట్టుకొని కాయిన్స్ మీద ఈ ధనలక్ష్మి కుంచాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ధనలక్ష్మి కుంచాన్ని పసుపు, కుంకుమ, గంధాలతో అయితే అలంకరించుకోవాలండి. ఈ ధనలక్ష్మి కుంచాన్ని రోజు శుభ్రం చేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా మనము పదిహేను రోజులకు ఒకసారి పూజ గదిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ కుబేర కుంచాన్ని శుభ్రం చేసి మళ్ళా పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు పూజ గదిలో kuberakuncham లేదు అనుకునే వాళ్ళు మనకన్నా ముందు అంటే అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ పెట్టుకోలేదు, మనం పెట్టుకోవచ్చా అంటే చక్కగా ఎటువంటి సందేహాలు లేకుండా పూజ గదిలో అయితే ఈ కుబేర కుంచాన్ని అయితే అలంకరించుకొని పెట్టుకోవచ్చండి. ముందుగా మూడు సార్లు మన గుప్పెలతో బియ్యం అయితే వేసుకోవాలండి. మన ధనలక్ష్మి కుంచాన్ని ఏ సైజు అయితే తీసుకుంటామో ఆ సైజుకు తగ్గట్టుగా కొంచెం కొంచెం బియ్యము మూడు గుప్పెలుగా వేసుకోవచ్చు. మూడు సార్లు బియ్యం వేసిన తర్వాత చిల్లర కాయిన్ ఒకటున్నా కూడా పెట్టచ్చండి. లేదా మీకు అందుబాటులో ఎన్ని ఉంటే అన్ని చిల్లర కాయిన్స్ అయితే ఈ dhanalakshmikuncham కోసం వాడుకోవచ్చు. తర్వాత మళ్ళీ మూడు సార్లు బియ్యం వేసి నాలుగు శ్రీఫలాలు ఉంటే శ్రీఫలాలు కూడా పెట్టుకోవచ్చండి.
అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు కూడా ఈ శ్రీఫలం అనేది ఒకటండి. మళ్ళీ శ్రీఫలం పెట్టిన తర్వాత మూడు సార్లు బియ్యం వేసుకోవాలి. ఆ తర్వాత తామర గింజలు వేసి తామర గింజలు నాలుగు మూడు లేదా ఐదు వేసుకోవచ్చండి. మన ధనలక్ష్మి కుంచాన్ని బట్టి మనం ఎన్ని వేసుకోవాలనేది చూసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూడు సార్లు బియ్యం వేసి గోమతి చక్రాలు నాలుగు వేసి తర్వాత మళ్ళీ మూడు సార్లు బియ్యం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ మూడు లేదా ఐదు ముత్యాలు అయితే వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మూడు సార్లు బియ్యం అయితే వేసుకొని మన దగ్గర ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు నాలుగు అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూడు సార్లు బియ్యం అయితే పోసుకొని మన దగ్గర బంగారం కానీ వెండి కానీ ఏదైనా ఒక కాయిన్ ఉంటే ఆ కాయిన్ వేసుకోవడం చాలా మంచిదండి. ఆ తర్వాత గురువింద గింజలు, ఇంకా మన దగ్గర ఏవైనా మంగళకరమైన వస్తువులు ఉంటే అవన్నీ కూడా మనము ఈ ధనలక్ష్మి కుంచంలో ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇవేమీ లేవండి మా దగ్గర, కొత్తగా కుబేర కుంచం కొనుక్కున్నాము అని అనుకునే వాళ్ళు చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని కుంకుమ కుబేర కుంచంలో బియ్యం వేసి ఆ తర్వాత చిల్లర పైసలు వేసి కూడా పూజ గదిలో అయితే పెట్టుకోవచ్చండి. అయితే చివరిలో కాయిన్స్ వేసి బియ్యం అయితే పోసుకోవాలి. ఆ బియ్యం పైన పసుపు కుంకుమ అక్షింతలు వేసి సిద్ధం చేసుకోవాలి. మొదటిసారిగా ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. అలాగే ముఖ్యంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కుబేర కుంచాన్ని కూడా శుభ్రం చేసేటప్పుడు అందులో ఉన్న వస్తువులన్నీ తీసి బియ్యాన్ని మనం వండుకునే అన్నంలో కలుపుకోవచ్చు, లేదా నైవేద్యంగా అయినా తయారు చేసి ఉపయోగించుకోవచ్చండి. వస్తువులన్నీ మంచినీళ్ళలో శుభ్రం చేసి తిరిగి మళ్ళీ ఈ పాత్రలో వాటిని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకొని లక్ష్మీదేవి చిత్రపటం ముందైతే పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలనే దాని గురించి షేర్ చేస్తానండి. నా వీడియోస్ రెగ్యులర్గా మీకు అప్డేట్స్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. Thanks for watching.